వచ్చేసి today continue evening minivlog. Morning నుంచి వీడియోలు తీసుకొని, ఎడిట్ చేసుకొని, వాయిస్ ఓవర్ ఇచ్చుకొని, అప్లోడ్ పెట్టుకొని, పెట్టిన వాళ్ళు పెట్టినట్టు గమ్ముగా ఉంటాం మనం. అబ్బాయి అలా కాదు, అది వీడియో పోతుందా లేదా అని వంద సార్లు చూసుకొని, ఇక నా మధ్యాహ్నం కాస్తంత తినేసి, మార్నింగ్ టమాటా పచ్చడి నూనె కదా, ఇక మధ్యాహ్నం వేడి వేడిగా అన్నం అయితే వండాను, అదే తినేసినాం అందరం కలిసి. ఇక నా అల్లం చిన్నులపాయలు అన్నీ వలిచేసుకొని కాస్తంత కునుకు తీసిన అనమాట. ఇక నేను లెగిసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి జుట్టు అంతా కొప్పు కట్టి మళ్ళీ నెత్తి మీద పెట్టుకొని ఇక వచ్చి అల్లం చిన్నులపాయ అయితే కాస్తంత ఫ్రై చేస్తున్నా. కాస్తంత వెచ్చబెట్టినాం అనుకోండి అల్లం చిల్లిపాయ కొంచెం నిల్వ ఉంటుంది అనమాట. దాంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసాను. నేనైతే సాల్ట్ వేసి అయితే రుబ్బను, సాల్ట్ అయితే అసలు వేయను. దీంట్లో నీళ్లు కూడా పోయను, నూనె పోసి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. టిప్పు నా సొంత ఐడియా అయితే కాదులేండి, నేను కూడా ఎప్పుడో చూశాను యూట్యూబ్లో, అప్పటి నుంచి నేను కూడా ఇదే ఫాలో అవుతున్నాను. అంతకుముందు వాటరు ఉప్పు వేసి రుబ్బేదాన్ని, కలర్ కూడా చేంజ్ అవ్వడం, టేస్ట్ కూడా మారిపోవడం జరుగుతుండింది. ఇట్లయితే టేస్ట్ మారు కూడా చేంజ్ అవ్వదు. ఒకసారి ట్రై చేసి చూడండి.